మరి కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. వచ్చిన మనమందరం కూడా లేచి నిలబడి ప్రభువుని ఆరాధన చేద్దాం, ప్రభువుని స్తుతిద్దాం. కానీ పెంచు, పైన రెగ్యులేటర్స్ అన్ని పెంచు. దేవుడిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి అందరూ కండ్లు మూసుకుని, ఈ నవంబర్ నెల కూడా ఈ ఆరాధనలోనికి నన్ను నడిపించిన దేవా, నేను ధన్యుడను ధన్యురాలునంటూ మీ మనసులో కృతజ్ఞతా భావాన్ని నింపుకోండి. పోయిన నెల ఈ దినాన్ని మనం ఇలాగే కూడుకున్నాం. ఈరోజు కూడా మరలా ఈ దినాన్ని ఎలాగను కూడుకోవడానికి దేవుడు మనకు సహాయం చేశారు. ఆయన మనకు సహాయం చేశారు. మనము ధన్యులం. ఎందుకు మనము కూడుకుంటున్నామో మనకు అవగాహన ఉంటే ఆ పనిని మనం బాగా చేస్తాం, దానిని క్రమముగా చేస్తాం, హృదయపూర్వకంగా చేస్తాం. ఒక మనిషి 30 దినాలు గడపడం సామాన్యమైన సంగతి అనుకుంటున్నారా? ఒక సామాన్యుడు 30 దినాలు పోషింపబడడం సామాన్యమైన సంగత? ఒక మానవునికి కలిగిన అపాయములు వాటికవే ప్రక్కకు తొలగిపోవడం అది సామాన్యమైన సంగత కాదు. దీనంతటికీ మనము కలిగి ఉన్న తండ్రియే కారణం. వీటన్నిటికీ మనము కలిగి ఉన్న తండ్రియే కారణం. అందుకే మనం ఆయనకు స్తుతులు చెప్పడానికి, ఆయనకు స్తోత్రించడానికి వచ్చాం. అయితే మనం ఆయనకు అంగీకారం అవ్వాలి. అపవిత్రమైన పెదవులు ఆయన కాల్చివేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. అపవిత్రమైన చేతులు ఆయనకి ఇష్టం ఉండదు. అపవిత్రమైన పాదములు ఆయన అంగీకరించడు. ప్రభువా, నువ్వు నా ఎడలైతే గొప్ప ప్రేమను కనపరిచావు, గొప్ప ప్రేమను కనపరిచావు నాయన. ఆ కృతజ్ఞతను చెప్పుకోవడానికే వచ్చాను, ఆ కృతజ్ఞతను చెప్పుకోవడానికే వచ్చాను. నన్ను అంగీకరించు నాయనా.
నన్ను అంగీకరించు నాయనా అంటూ మిమ్మల్ని మీరు ఆయనకు అంగీకృతమగులాగున మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకోండి. ఏదో చేసాం వెళ్ళిపోయాం అన్న మాట కంటే ఆయన ఇష్టపడ్డాడు, ఆయన అంగీకరించాడు అనే సంతోషముతో మనం ఇక్కడి నుంచి వెళ్ళడం అదెంతో దీవెన, అదెంతో దీవెన. ప్రభువా, నన్ను అంగీకరించవా, నన్ను అంగీకరించవా, నా నోట నుండి వచ్చే స్తుతులను అంగీకరించవా, నా హృదయములో నుండి వచ్చే కృతజ్ఞతను అంగీకరించవా ప్రభువా, నా హృదయపూర్వక ఆరాధనను అంగీకరించవా, నన్ను దోషిగా ఎంచక నిర్దోషిగా నన్ను ఎంచవా. అంగీకరించు నాయనా. మా దోషములను నువ్వు ఎంచిన ఎడల మేమెవరమును ఎదుట నిలుచుటకు సరిపోయిన వారము కాము. మమ్మలను అంగీకరించు, మా స్తుతిని అంగీకరించు. మహోన్నతమైన నీ నామమును స్తుతించుటకు నా నోట స్తుతి గీతం ఉంచిన దేవా, నా హృదయములో కృతజ్ఞతను ఉంచిన దేవా, స్తుతించుటకు అనేక కారణములను నాకు అనుగ్రహించిన తండ్రి, దానిని పరిశుద్ధ సన్నిధిలో వ్యక్తపరచుటకు ఆత్మదేవుడా నాకు సహాయము చేయి. ఆత్మదేవుడా మాకు సహాయము చేయి. ఉన్నతమైన నామమును కొనియాడుటకు, పరిశుద్ధ నామమును కొనియాడుటకు, స్తుతింపదగిన నామమును కొనియాడుటకు తండ్రి మాకు జ్ఞానమేమో, మాకు మా నోటికి నీ మాటలను అందించు. అలవాటుగా ఆచారంగా కాక హృదయాంతరంగములో నుంచి ఆరాధించడానికి మాకు సహాయం చేయి. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధమైన వాడా, పరిశుద్ధ స్థలములలో నివసించువాడా, పరిశుద్ధపరచువాడా, స్తోత్రం.
పరిశుద్ధాత్మ నడిపింపులో మన తండ్రిని ఆరాధన చేద్దాం. తండ్రి అయిన దేవునిని ఆరాధన చేద్దాం. తండ్రి అయిన దేవునిని ఆరాధన చేద్దాం. మన సృష్టికర్తను ఆరాధన చేద్దాం. సమస్త సృష్టిని సృజించిన సృష్టికర్తను ఆరాధన చేద్దాం. మన కొరకు తన ప్రియకుమారుని పంపిన తండ్రిని ఆరాధన చేద్దాం. అనాది కాలము నుండి తన ప్రణాళికలను నెరవేరుస్తున్న తండ్రిని ఆరాధన చేద్దాం. తండ్రి అయిన వాడా, తండ్రి అయిన వాడా, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. నా కొరకై సమస్తమును చేసిన వాడా, నన్ను సృజించిన వాడా, నా కొరకు ఆలోచన చేసిన వాడా, నేను పాపము చేసినప్పుడు నా పాపము కొరకు ప్రణాళికను సిద్ధపరిచినవాడా, నా కొరకు నీ ప్రియకుమారుణ్ణి అనుగ్రహించినవాడా, నిరంతరము నన్ను పోషిస్తును, నన్ను సంరక్షిస్తూ నా కొరకు సమస్తమును సిద్ధపరిచిన తండ్రి, పరిశుద్ధమైన వాడా, పాపము లేనివాడా, ప్రేమామయుడా, నిష్కలంకుడా, ఓ ఎవరిని ఆలోచనను అడగనివాడా, అద్భుతమైన తండ్రి, మా పితరులను నడిపించిన దేవా, మా పితరులకు తోడై ఉన్నవాడా, హల్లెలూయా. పరలోక దూతాలతో పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములను పొందుతున్న మా తండ్రి, నీవు పరిశుద్ధుడవు, నీవు పరిశుద్ధుడవు, నీవు పరిశుద్ధుడవు, నీవే పరిశుద్ధుడవు. సకల లోకముల మీద అధిపతి అయినవాడా, సైన్యములకు అధిపతి యగు యెహోవా, భూమి ఆకాశములనందున్న సమస్తమును సృజించిన సృష్టికర్త, యుగ యుగముల నుండి ఉన్నవాడా, అల్ఫా ఒమేగా, ఓ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన వాడా, మా కాపరి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా. దేవా పరలోక దూతాళి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భువిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. దేవా పరలోక దూతాళి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భూమిలోని ప్రజలంత కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. మహిమా నీకే
మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా, మహిమా నీకే మహిమా,
కష్టాలలోన నష్టాలలోన కన్నీరు తుడిచింది
నీవే కదా.
కష్టాలలోన నష్టాలలోన కన్నీరు తుడిచింది నీవే కదా. నా జీవితాంతం నీ నామస్మరణే చేసేదనా యేసయ్యా.
నా జీవితాంతం నీ నామస్మరణే చేసేదనా యేసయ్యా.
మహిమా నీకే మహిమా,
పాడుదాం. మహిమా నీకే మహిమా, మహిమా నీకే
మహిమా, మహిమా నీకే మహిమా. దేవా పరలోక
దూత లేలు పాడి కీర్తి
ఎంతో
ఎంతో మహిమా.
నిన్ను భూమిలోని ప్రజలంతా ఎంతో
ఎంతో మహిమా.
నా కొండ నీవే, నా కోట నీవే, నా నీతి నా ఖ్యాతి నా జ్యోతివే. నా కొండ నీవే, నా కోట నీవే, నా నీతి నా ఖ్యాతి నా జ్యోతివే. నిన్నే భజించి నిన్నే స్తుతించి ఆరాధింతునయా. నిన్నే భజించి నిన్నే స్తుతించి ఆరాధింతునయా.
మహిమా
నీకే మహిమా,
మహిమా నీకే మహిమా, నీకే
మహిమా,
మహిమా నీకే
మహిమా,
మహిమా నీకే
మహిమా. దేవ పరలోక దూతాళి నిన్ను పాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భూమిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. దేవ పరలోక దూతాలి నిన్ను పాడి కీర్తింప
ఎంతో ఎంతో మహిమా.
నిన్ను భువిలోని ప్రజలంతా కొనియాడి కీర్తింప ఎంతో ఎంతో మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. నిన్ను భజించి పూజించి ఆరాధింప నీకే నీకే మహిమా. మహిమా నీకే మహిమా, మహిమా, నీకే మహిమా, ఓ
మహిమా, మహిమా, నీకే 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 మహిమా.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే.
ఆమేన్.
ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే.
యేసయ్యా, దైవమా,
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, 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 కనుపాపగ కాచితివే.
ఓ దైవమా,
స్తోత్రము, స్తోత్రం, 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 కౌగిలిలో దాచితివే. స్తోత్రం. ఎడారిలో ఉన్న నాదు బ్రతుకును నీ కృపతో నింపితివే.
ఆమేన్. యేసయ్యా,
ఎడారిలో ఉన్న నాదు బ్రతుకును నీ కృపతో నింపితివే. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిలా కాచావు.
ఆమేన్.
స్తోత్రం.
స్తోత్రం.
ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిలా కాచావు. స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం, కనుపాపగ కాచితివే స్తోత్రం.
తండ్రి
స్తోత్రం స్తోత్రం స్తోత్రం, కౌగిలిలో దాచితివే స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పిల్లలారా, ఈ జీవనం ఎలాగూ కొనసాగిపోవడానికి దీని వెనుకతల దేవుని హస్తం ఎన్ని ఏర్పాట్లు చేస్తుందో మీరు గ్రహించాలి. ఆయన తోడు మనతో ఉండి మనల్ని ఎలాగూ నడిపిస్తుందో గ్రహించాలి. తిరిగేస్తున్నాం, వచ్చేస్తున్నాం అనుకుంటున్నాం, తినేస్తున్నాం, పెరిగిపోతున్నాం అనుకుంటున్నాం, సంపాదించేసుకుంటున్నాం, పెద్దవాళ్ళం అయిపోతున్నాం అనుకుంటున్నాం. నీకు నీవుగానే అన్నీ జరిగిపోతున్నాయి అనుకుంటే నీ దేవునిని నీవు కించపరిచిన వ్యక్తి అవుతావు. ఆయన చూడండి, తన పనిని ఎలాగూ జరిగిస్తున్నాడో చూడండి, ఆయన ఎలాగూ నడిపిస్తున్నాడో చూడండి, ఆయన ఎలాగూ తోడై ఉన్నాడో చూడండి. మానవునికున్న పెద్ద సమస్య దోష అతిక్రమముల పాపము సమస్య. ప్రతి దినము ప్రతి దినము దోషిగా మిగిలిపోతూ ఉంటాడు ఈ మనిషి. ప్రతి దినము పాపము చేసిన వాడుగా మిగిలిపోతూ ఉంటాడు ఈ మనిషి. పాపం వల్ల వచ్చే జీతం అదొక శాపం, అదొక దుఃఖం, అదొక మరణం, అదొక యాతన, అదొక కన్నీటి జీవితం. ప్రతిదినము మనము పోగేసుకునేది ఇదే. నోటి మాట ద్వారా, కంటి చూపు ద్వారా, చేతల ద్వారా, నడత ద్వారా, పొరుగువానికి హాని చేయటం ద్వారా, దేవునిని దేవునిగా హెచ్చించకపోవడం ద్వారా ప్రతిదినము శాపగ్రస్తమైన మన జీవితాన్ని ఎవరు ఆ శాపము నుండి మనల్ని కాపాడుతున్నారు? ఎవరు ఆ శాపమును అడ్డుపడుతున్నారు? ఎవరు మన పక్షాన నిలబడి మన మీదకి రావలసిన దోషమును, ఆ దోష శిక్షను ఎవరు మనల నుండి తప్పిస్తున్నారు? వాటి నుండి ఎవరు మనలను తప్పిస్తున్నారు?
నేను ఈరోజు కష్టపడ్డాను, డబ్బులు తెచ్చుకున్నాను అనుకుంటున్నావు. ఈరోజు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏదైనా తింటానని అనుకుంటున్నావు. నేను ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాను, నేను ఆరోగ్యంగా ఉండగలను అనుకుంటున్నావు. కాదు, నీ శాపాల సంగతి ఏంటి? నీ పొరపాట్ల సంగతి ఏంటి? నీ అతిక్రమముల సంగతి ఏంటి? వాటన్నిటికీ బలైపోయిన నీ యేసయ్య నీకు జవాబుదారిగా ఆయన నిలబడుతున్నాడు. అక్కడ నీకు జవాబుదారుడిగా ఆయన నిలబడుతున్నాడు. నువ్వేం చేసావు అదంతా పట్టుకుని వచ్చేస్తున్నాడంట సాతానుగాడు. నువ్వేం చేస్తున్నావు అంత మోసుకొచ్చేస్తున్నాడంట దుష్టుడైన సాతానుగాడు నీ మీద నేరారోపణ చేయడం కొరకు. కానీ అదిగో నీ కొరకు నా కొరకు రక్తం కార్చిన యేసయ్య, సమస్తమును వదులుకున్న యేసయ్య, తండ్రితో ఉండుట భాగ్యమని అనుకోకుండా నా పిల్లలు సంతోషంగా ఉంటే ఇంకంతకన్నా ఏం ముందు లేనికి నీ సమస్తమును వదిలి వచ్చిన యేసయ్య నీ నా దోషములకు అడ్డుపడిపోతున్నాడంట. ఆయన గాయపడిన రెండు హస్తాలతో, ఆయన చీల్చబడిన శరీరముతో, ముండ్ల కిరీటమ మొకటమైతో, ఇదిగో నా పాప శిక్ష నా మీద వేసుంటే.